Hi friends, welcome back to our channel. ఇలా పోల్టీ బటన్స్ అయితే నేను సెట్ చేశాను కదా ప్రీవియస్ వీడియోలో. ఇదైతే స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ ఫ్రంట్ ఇలా చూడండి, నీట్ ఫినిషింగ్ తోటి హ్యాండ్స్ వర్క్ అయితే చూపిస్తాను. ఫిట్టింగ్ అయినా ప్రీవియస్ వీడియోలో ఒక వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. ఇలా వచ్చేసింది బ్లౌజ్, ఓకేనా. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ తీసేసుకొని లైనింగ్ యాడ్ చేసేసుకున్నాం మొత్తము. నేను పోల్టీ బటన్స్ కుట్టేటప్పుడే లైనింగ్ యాడ్ చేశానండి ఆ వీడియోలో. ఇప్పుడు బ్యాక్ డాట్స్ ఎలా వేసే చూపిస్తాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, ఒక హాఫ్ ఇంచు ఇలా ఫోల్డింగ్, హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసేసి ఒక 4 ఇంచెస్ 4.5 పెట్టేసుకోండి. అంటే బ్లౌజ్ సైజుని బట్టి నేనైతే 4.5 పెట్టాను, చిన్న సైజ్ అయితే 4 పెట్టుకోవచ్చు, ఓకేనా. లెంత్ అనమాట, డాట్ లెంత్ ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పట్టి అంటే హెమ్మింగ్ పట్టి, నేనైతే అంచు పార్ట్ ఉంది కాబట్టి నేను ఫోల్డింగ్ అయితే చేయట్లేదు. మీరు ఫోల్డింగ్ చేసి 1.5 విడ్త్ తీసుకున్నా నేను, 1.25 తీసుకోవచ్చు. ఫోల్డింగ్ అంటే అంచు ఉంది కాబట్టి నాకు హెమ్మింగ్ వేసేస్తాను అనమాట. ఇలా కుట్టేసుకోవాలి పాదం ఇంచు ఖర్చుతోటి. ఇలా చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోండి. పెట్టుకొని దానిపైన ఒక స్టిచ్ చేసేసుకుంటే మనకు హెమ్మింగ్ పట్టి వచ్చేస్తుంది బ్యాక్ది. ఇలా పైనుంచి స్టిచ్ చేసుకుంటే మనకు ఫోల్డింగ్ ఈజీగా ఉంటుంది అనమాట. వేయడం వల్ల నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను లూజ్ కుట్టు కూడా వేసేస్తున్నా. ఫోల్డింగ్ చేసేసి దానిపైన హెమ్మింగ్ అయితే వేస్తాం ముంగట. మళ్ళీ హెమ్మింగ్ వేసిన తర్వాత ఈ కుట్టు ఉప్పు తీసేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది ఈజీగా. స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. హెమ్మింగ్ వేసేసి కుట్టు ఉప్పు తీసేసుకోవచ్చు మనము. ఇప్పుడు ఫ్రంట్ కూడా చూడండి షేప్ ఎలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని మనం ఖర్చులు పెట్టేసుకుంటాం కదా, ఈ ఖర్చులు ఫోల్డింగ్ చేసేసి ఒక 2.5 విడ్త్ అంటే లెంత్ అనమాట. ఇలా రబ్ చేసేయండి, కింద రబ్ చేయండి, పైన రబ్ చేస్తే మనకు గట్టిగా ఉంటుంది. చూడండి ఒక డాట్కి ఇలా వచ్చేసింది కదా. రెండో డాటు ఇలా పావించు ఫోల్డింగ్ చేసేసి రెండో డాట్ 2.5 లెంత్ పెట్టేసుకొని కుట్టండి.
ఇప్పుడు ఫస్ట్ డాట్ పట్టేసుకుంటే థర్డ్ డాట్ వచ్చేస్తుంది చూడండి. చంక దగ్గర డాట్ ఉంటుంది కదా, అది 4 4 4.5 పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి ఇలా ఇలా వచ్చేసింది. షేప్ కూడా రౌండ్గా వచ్చేస్తుంది. ఇలానే రెండోది కూడా కుట్టేసుకోండి. ఇప్పుడు షేప్ పట్టి కూడా వేసేస్తున్నా చూడండి. ఇప్పుడు షేప్ పట్టి నేనైతే మెయిన్ క్లాత్ రెండు తీసుకున్నా, ఎందుకంటే పల్చగా ఉంది, స్టిప్గా ఉందండి. ఇది లైనింగ్ లోపలికి పెట్టేసుకుంటే మనకు ఇరిటేట్గా ఉండదు అనమాట. అందుకని పైనే నేను 2 లైనింగ్స్ పెట్టి 2 మెయిన్ క్లాత్ పెట్టేసి ఒక లైనింగ్ పెట్టేసి కుట్టాను అనమాట. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్ చేసేది చూపిస్తా చూడండి. మెయిన్ క్లాత్ రెండు ఒక సైడ్ పెట్టేసుకోండి పై వైపుకి వచ్చేటట్టు, లోపలికి లైనింగ్ వస్తే మనకు వేసుకున్నప్పుడు అంటే ఇరిటేట్గా ఉండదు అనమాట. ఇది ఏంటంటే క్లాత్ స్టిప్గా ఉంది. ఇప్పుడు స్మూత్ క్లాత్ అయితే వేసేసుకోవచ్చు లోపలికి. ఇప్పుడు ఆ మోటు దగ్గర పట్టేసుకొని చూడండి ఇలా ఫోల్డ్ చేయండి. మెయిన్ డాటు స్టిచ్ పడకుండా ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకు షేప్ అవుట్ కాకుండా ఉంటుందన్నమాట. ఇలా కుట్టాం కదా. ఇప్పుడు దీన్ని ఫోల్డింగ్ చేసేసి చిన్న చూడండి పైన షోల్డర్ నుంచి ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకుంటే ఖర్చు కనపడకుండా మనకు ఇన్విజిబుల్గా వచ్చేస్తుంది. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయాలి. ఈ మెయిన్ డాట్ కూడా కుట్టులోకి రాకుండా చూసుకొని కుట్టుకోండి, అంతే. అదొకటి గుర్తుపెట్టుకోండి. మెయిన్ డాట్ వచ్చేసి కుట్టులో పడకుండా లోపలికి లోపలికి పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. రెండోది కూడా సేమ్ ఇంతే కుట్టేసుకోండి. ఒకటైతే చూపించాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేస్తే మనకు ఖర్చు కనపడకుండా ఇలా వచ్చేస్తుంది చూడండి. లైనింగ్ లైనింగ్ వైపుకి వచ్చేసింది, మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్కి వచ్చేసింది. ఇలా డబల్ వేయడం వల్ల కూడా మనకు షేప్ పట్టి గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా రెండోది కూడా ఇలానే కుట్టేసుకోండి.
ఇప్పుడు ఒకటైతే కుట్టాను కదా, రెండోది నేను కుట్టానండి. ఇలా చూసుకోండి, అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి కరెక్ట్గా ఉన్నాయా లేదా కరెక్ట్గా చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా లెంత్ ఒకటి అటు ఇటు ఉంటే మనకు మళ్ళీ సర్చ్ చేసుకునేది ఉంటుంది. ఇప్పుడు నేను ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, ఇది గల్లాది మిగులుతుంది కాబట్టి మనం ఫోల్డింగ్ మీద నేను ఇలా పెట్టాను చూడండి. ఉక్స్ పట్టికి అయితే యూజ్ చేస్తున్నా నేను. ఫోల్డ్ చేయాలి, ఎందుకంటే మనం హెమ్మింగ్ అంటే ఆల్రెడీ పోల్టీ కుట్టాం కదా, ఇక పట్టే అవసరం ఉండదు. ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుడుతూ ఒక పాదం నుంచి ఖర్చు పెట్టేసుకొని కింద కూడా ఫోల్డ్ చేయండి. మనకు ఎంత కావాలో అంత తీసుకుని కట్ చేసేసుకోండి. ఇలా ఇలా కుట్టాం కదా, దానిపైన ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకు ఫోల్డింగ్ అవుతుంది, నీట్గా ఉంటుంది. ఇలా ఇలా ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఒక స్టిచ్ చేసేస్తే మనకు ఉక్స్ పట్టి అయిపోతుంది. ఇలా దాన్ని మళ్ళీ ఇటు సైడ్ కూడా ఒక స్టిచ్ చేసేసుకోండి, గట్టిగా ఉంటుంది. ఇలా తిప్పేసుకొని ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి షేప్ కిందికి షేప్ పట్టి కింద ఉంటుంది కదా, దానిపైన ఒక స్టిచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. రెండవది ఐ పట్టి. ఈ ఐ పట్టి మనము 4.5 విడ్త్ తీసుకొని లెంత్ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. అంటే మన పట్టి లెంత్ కన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి కింది నుంచి ఇలా కుట్టండి. ఇలా పాదం నుంచి కుట్టుకుంటూ రండి. మనము డిజైనర్ బ్లౌజెస్ ఏంటంటే మనము ఇవన్నీ సెట్ చేసుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుందండి బ్లౌజు. డిజైనర్ బ్లౌజ్ లేట్ అవుతుందని ఏమి ఉండదు, చాలా తొందరగా అవుతుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఫోల్డింగ్కి ఉంచుకోండి. ఫోల్డింగ్కి ఉంచేసి ఇలా కుట్టేసేయండి. ఇలా రబ్ చేయండి. రబ్ చేసిన తర్వాత ఇలా వచ్చేస్తుంది కదా. ఈ ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేయండి దారాలు. ఇలా ఫోల్డ్ చేయండి. చూడండి, డబుల్ ఫోల్డింగ్ మీద ఏందైనా మందంగా ఉంటుంది, ప్లస్ నీట్గా ఉంటుంది. ఇలా మనం ఎలా ఎక్కడైతే కుట్టామో ఆ కుట్టు దగ్గర నుంచే మనకు ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి.
ఇలా ఇలా బ్లౌజ్ కటింగే కాదండి, స్టిచ్చింగ్ కూడా మనకు వచ్చి ఉండాలన్నమాట. నీట్ ఫినిషింగ్ తోటి కుట్టేది కూడా కరెక్ట్గా కుట్టాలి. కుట్టినప్పుడే మనకు కస్టమర్స్ కూడా ఇష్టపడతారు, మనకు ఇస్తారనమాట. ఇప్పుడు దీనిపైనుంచి స్టిచ్ వేసుకుంటూ రండి. షేప్ పట్టి ఉంటుంది కదా, దాని పైనుంచి వేసుకుంటే మనకు ఫినిషింగ్ బాగుంటుంది, గట్టిగా ఉంటుంది. ఇలా తిప్పేసుకొని మళ్ళీ దానిపైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటూ రండి. ఐ పట్టి ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయనేది చెక్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఇలా చెక్ చేసుకోవాలి, చూడకుండా అయితే కుట్టద్దు అనమాట. షోల్డర్స్ ఎలా జాయింట్ చేసేది చూడండి. రెండు కరెక్ట్గా పెట్టుకోండి. ఫస్ట్ అయితే నెక్ దగ్గర నుంచి కుట్టుకోండి, ఎందుకంటే నెక్ సమానంగా ఉండాలి. నెక్కు రెండు సమానంగా ఉండేటట్టు కుట్టుకోండి. షోల్డర్ దగ్గర మనము ఎక్స్ట్రా ఉన్న కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, నీట్గా సమానంగా రావాలి నెక్ దగ్గర. ఓకేనా? అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎటు అంటే అటు కుట్టద్దు అనమాట. రెండోది కూడా అలానే షోల్డర్ జాయింట్ చేసుకోండి. నేనైతే హ్యాండ్ చూపిస్తున్నా. డబల్ కుట్టు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక కుట్టు వేసాను కదా, డబల్ కుట్టు వేసేసేయాలి షోల్డర్ కూడా. ఇప్పుడు నేను మిడిల్ పాయింట్ నుంచి షోల్డర్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి అయితే స్టిచ్ చేసుకుంటాను నేను హ్యాండ్ ఎప్పుడైనా కూడా. అలానే మన హ్యాండ్ ఖర్చు కూడా చూసుకొని ఇలా కుట్టడం వల్ల మనము హ్యాండ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నా నేను ఎక్స్ట్రా కుట్టానండి, అందుకే ఎక్స్ట్రా వచ్చింది. ఇది ఖర్చు హ్యాండ్ కుట్టేటప్పుడు ఎక్స్ట్రా వచ్చింది అనమాట. అదన్నా కట్ చేసుకోవచ్చు. అంటే మిడిల్ పాయింట్ నుంచి మనం కుట్టడం వలన హ్యాండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కడ మనకు రాంగ్ రాకుండా వచ్చేస్తుంది అనమాట. ఇలా కుట్టేసేయండి. రెండో కుట్టు కూడా వేసేసుకోవాలి. ఇలా కుట్టాం కదా, రెండో కుట్టు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వేసేసుకోవాలి. ఇలా మనం కుట్టిన కుట్టు మీదనే వేసేసుకుంటూ రండి. డబల్ స్టిచ్ వేసుకోవడం వల్ల మనకు గట్టిగా ఉంటుంది, ఊడకుండా. మనం ఎక్కడన్నా అటు ఇటు కుట్టింటాం కదా ఫస్ట్ కుట్టు, దాన్ని బేస్ చేసుకుంటూ సమానంగా కుట్టేసుకుంటూ రావాలి. ఇలా హ్యాండ్ వర్క్ అయితే చూపించాను ఫ్రెండ్స్, ఫిట్టింగ్ చూపించలేదు. మీకు నేను చెప్పే విధానం నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ కూడా చేయండి, ఓకేనా? ఇలా రబ్ చేసేయండి, నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. Okay friends, bye.